Magnetic Therapy and Blood Viscosity. సికిల్ సెల్ వ్యాధిలో రక్తం గట్టిపడుతుంది. దీనిని high viscosity అంటారు. మాగ్నెటిక్ థెరపీ రక్తాన్ని మృదువుగా, ప్రవాహానికి అనుకూలంగా మార్చుతుంది. ఇది కణాల మధ్య రిపెల్లింగ్ ఫోర్స్ సృష్టిస్తుంది, దాంతో అవి ఒకదానితో ఒకటి అంటుకోకుండా ఉంటుంది. Oxygen Supply and Pain Reduction. రక్త ప్రవాహం మెరుగవగానే ఆక్సిజన్ సరఫరా పెరుగుతుంది, కణాలు శ్వాస తీసుకుంటాయి, లాక్టిక్ యాసిడ్ తగ్గుతుంది, ఫలితంగా నొప్పి తగ్గుతుంది, శక్తి పెరుగుతుంది. ఇదే మాగ్నెటిక్ థెరపీ యొక్క ప్రధాన ప్రయోజనం. Organ protection. సికిల్ సెల్ వ్యాధి వల్ల లివర్, కిడ్నీలు, స్ప్లీన్ మరియు గుండె ప్రభావితమవుతాయి. మాగ్నెటిక్ థెరపీ ఈ అవయవాలకు రక్త ప్రవాహం పెంచి నష్టం తగ్గిస్తుంది. ఇది ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. Daily Magnetic Therapy Routine. రోజుకు కనీసం ఎనిమిది గంటల పాటు Bio-Magnetic Mattress వాడటం వల్ల రక్త ప్రవాహం సక్రమమవుతుంది, కణాలు ఆక్సిజన్ను బాగా గ్రహిస్తాయి. ఇది మందుల వలె కాకుండా సహజ పద్ధతి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. కంక్లూజన్. మాగ్నెటిక్ థెరపీ ఒక సహాయక వైద్య విధానం. ఇది సికిల్ సెల్ వ్యాధిని నయం చేయకపోయినా రక్త ప్రవాహాన్ని, ఆక్సిజన్ సరఫరాను, శారీరక శక్తిని గణనీయంగా పెంచుతుంది. దీని ద్వారా జీవిత నాణ్యత మెరుగవుతుంది. మనం సహజ శక్తిని మన శరీరంతో కలిపితే జీవితం నొప్పి నుంచి విముక్తి పొందుతుంది.